నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astro numerologist, Vedic vastu specialist Hanumat మరియు శ్రీ విద్య ఉపాసకులు బ్రహ్మశ్రీ డాక్టర్ శివయోగి సిస్లా జయశంకర్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడతాం. నమస్కారం అండి.
నమస్కారం అండి. ఆయుష్మతి భవ.
ఆర్థికపరమైన ఇబ్బందులు వీళ్ళకి వాళ్ళకి అని కాకుండా ప్రతి ఒక్కరికి ఉన్నాయండి. నేను జనరల్ గా ఈ క్వశ్చన్ అడుగుతూనే ఉంటాను అందరినీ కూడా. రకరకాల రెమెడీస్ బయటకు రావాలి, చాలా ఈజీ వేలో వెళ్ళి ఆ ఇబ్బందుల నుంచి ఎంతో కొంత స్వాంతన పొందాలి అన్న ఉద్దేశంతోనే నేను అడుగుతూ ఉంటాను. సో మీరు అన్యదా భావించకుండా మీ నాలెడ్జ్ని మాకు షేర్ చేస్తే, మీరేమైనా రెమెడీస్ చెప్తే అవి ఫాలో చేయాలనుకుంటున్నాను. చెప్తారు.
తప్పకుండానండి. ఇది ఆర్థిక సమస్య అనేది ప్రపంచవ్యాప్తంగా ప్రజలందరికీ ఉన్న సమస్య.
ఎగ్జాక్ట్,
ఇది ఏ ఒక్కళ్ళదో కాదు, దేశ దేశాలకే ఉంది. సో మనం మన ఇంటి వరకు చూసుకొని, మన వరకు మనం చూసుకొని, మనం ఆర్థిక సమస్యల్లో ఉంటే మనం ఏం చేయాలి, కొన్ని తీసుకోవాల్సిన జాగ్రత్తలు, చేయాల్సిన పరిహారాలు చేస్తే, చిన్న చిన్న మార్పులు చేస్తే ఆర్థిక సమస్యల నుంచి బయటపడే మార్గాలు మన దారిలోకి వస్తాయి.
కరెక్ట్ కరెక్ట్, పాత్ చూపిస్తుంది డెఫినెట్లీ.
కోతులకి బెల్లం తినిపించడం అనేది ఆ ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడేయడానికి ఒక చక్కటి మార్గం, రెమెడీ ఇది.
ఓ
కోతులకి బెల్లాన్ని తినిపిస్తే కుజ భగవానుడు ఆనందపడి ఆర్థిక సమస్యల నుంచి మనకి దారి చూపిస్తాడు.
బ్యూటిఫుల్,
ఒకటి, కోతులకు బెల్లం తినిపించాలి. రెండు, ఇంటి మెయిన్ డోర్కి స్వస్తిక గుర్తుని డిస్ప్లే చేయాలి. ఇది కూడా బయట బయట, ఎందుకంటే ఆ స్వస్తిక గుర్తు అనేది శుభానికి చిహ్నం.
అంటే బయట అండి, లోపల? బయట.
శుభ పరంపరల్ని, ఆర్థిక సమస్యలకి పరిష్కారాల్ని అది ఆహ్వానిస్తుంది అన్నమాట. తర్వాత మూడోది, పసుపు, గంధం, సింధూరం కలిపిన బొట్టు పెట్టుకుంటే ఎవరైతే ప్రయత్నాలు చేస్తున్నారో, నేను ఆర్థిక సమస్యల్లో బాగా ఉన్నానని బాధపడుతున్నారో, సో వాళ్ళు త్వరితగతిన ఆర్థిక సమస్యల నుంచి బయటపడాలని దేవుణ్ణి ప్రార్థించే ప్రాసెస్లో పసుపు, గంధము, సింధూరం మూడు కలిపిన తిలకాన్ని ధరిస్తే తొందరగా ఆర్థిక సమస్యలకి పరిష్కారం దొరుకుతుంది.
ఆడవాళ్ళు మగవాళ్ళు ఎవరైనా ధరించవచ్చా?
ఎవరైనా ధరించవచ్చు. తర్వాత నెక్స్ట్, కర్ణాభరణాలు, అంటే ఆడవాళ్ళైతే చెవులకు పెట్టుకునే దుద్దులు, రింగులు అవి, ఇవి మ్యాక్సిమం బంగారాన్ని అయి ఉంటే మంచిది ఇతరత్ర లోహాల కన్నా.
చౌదుద్దులు.
ఇతర అంటే బంగారం కొనుక్కోమంటే ఈ రోజుల్లో చాలా ఎక్స్పెన్సివ్ కాబట్టి ఉన్నవాళ్ళు మీ ఇంట్లో బీరువాల్లో ఉంటే మీరు బంగారంవే పెట్టుకోండి. లేదంటే ఏదో 1 గ్రామ్ గోల్డ్ అయినా పర్వాలేదు, కానీ వెండి ఆభరణాలు ధరించకూడదు. ఆర్థిక సమస్యలతో ఉన్నవాళ్ళు ముఖ్యంగా కర్ణాభరణాలు.
అవునా?
వెండివి మాత్రం పెట్టుకోకూడదు.
వెండి పెట్టుకోకూడదు, ఇవి పెట్టుకోకుండా ఉంటే మంచిది. తర్వాత ఒక వెండి గోళీని చైన్లో, అంటే సాలిడ్, హాలో కాదు, సాలిడ్ గోళీని చైన్లో వేసుకొని ధరించాలి. 4 వెండి గుళ్ళు ఒక తెల్లటి కర్చీఫ్లో మూట కట్టి నిరంతరం దగ్గర ఉండేటట్టు చూసుకోవటం కూడా ఒక మంచి పరిహారం అవుతుంది ఆర్థిక సమస్యల నుంచి తొందరగా బయటపడడానికి. ఇంటి ఈశాన్యం గదిలో నెమలి పింఛాన్ని డిస్ప్లే చేసి, ఏది ఇంటి సారీ బెడ్రూమ్ ఈశాన్యంలో నెమలి పింఛాన్ని అతికిచ్చి, నెమలి పింఛం అంటే విసిన కర్రలు అవి కాదు, పొడుగ్గా కాడతో వస్తుంది కదా నెమలి పింఛం, అంటే మనకు సిగ్నల్స్ దగ్గర అక్కడ అమ్ముతుంటారు.
అమ్ముతుంటారు.
సో అలాంటిది ఒకటి ఈక, నెమలి ఈక తీసుకొచ్చి బెడ్రూమ్ ఈశాన్యంలో పెట్టి ఆ నెమలి కన్నుని పొద్దున్నే చూడడం కూడా, లేవంగానే చూడడం కూడా చక్కటి ఆర్థిక పరిష్కారానికి దారితీస్తుంది.
అద్భుతం. అయితే ఈ ప్లాస్టిక్వి దొరికేస్తున్నాయండి ఇప్పుడు బాగా, అవి కాదు, ఒరిజినల్ నెమలి ఈక తెచ్చుకోవాలి.
అవన్నీ పనికిరావు, అవన్నీ పనికిరావు. ఒరిజినల్ నెమలీక, ఒరిజినల్ నెమలీక ఏంటి, ప్లాస్టిక్ పెట్టుకుంటే ప్లాస్టిక్ డబ్బులే వస్తాయి
ఉపయోగపడనివి అంతే.
ఏంటి.
రైట్.
కాబట్టి అలా నెమలీకని చూడాలి. తర్వాత ఎవరైతే బాగా ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నాము అని ఫీల్ అవుతుంటారో వాళ్ళు పిల్లల్ని తరచుగా కొట్టడము, హింసించడము, గట్టిగా మాట్లాడడం చేయకూడదు. పిల్లల్ని అంటే మీ పిల్లలు మీరు కొట్టుకుంటున్నారు, దానికి ఏం ఇబ్బంది లేదు. కానీ ఒకవేళ మీరు ఆర్థిక సమస్యల్లోంచి బయటపడాలని బలీయమైన కోరికతో ఉంటే కనుక ఇది ఏమన్నా తరచుగా ఇంట్లో జరుగుతుందో చూసుకోండి. మీరు ఏమన్నా ఆవేశపడి అసహనంతో పిల్లల్ని వాళ్ళు మాట వినట్లేదని, మొండిగా ఉన్నారని, లేకపోతే మీకు పని ఎక్కువైందని, మీకు వర్క్ లోడ్ ఎక్కువైందని పిల్లల్ని కొట్టడము, తిట్టడము, ఒకంత బలీయంగానే హింసించడము, ఏంటి చేతులు అట్ల కాడు ఉంటే అట్ల కాడు పెట్టి కొట్టడం, తర్వాత చపాతీ కర్ర ఉంటే చపాతీ కర్రతో కొట్టడం, చాలామందిని చూశాను నేను.
హింసించు. అమ్మో.
ఏంటి ఇవి చేయకూడదు.
అమ్మో.
ఇవి చేస్తున్న వాళ్ళు ఆర్థిక సమస్యల నుంచి పడరు అనే మాట కాదు, కానీ ఇది మరింత సమస్య పెరగడానికి కారణమవుతుందని చెప్పగలుగుతాను.
బయటపడ.
అట్లాగే తరచుగా వీలుంటే కుంకుమ పువ్వు వేసిన పాలను తాగడం కూడా ఆర్థిక సమస్యలకి పరిష్కారం చూపిస్తుందని మనం చెప్పుకోవచ్చు. ఇలాంటి పరిహారాలు బోల్డన్ని ఉన్నాయి. క్రమాంతరంలో కాలక్రమేణా చెప్పుకుందాం.
తప్పకుండా తప్పకుండా,
ఇప్పుడు కొన్ని చెప్పాను, ఇంతవరకు ఇవి పాటిస్తే చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి.
ఖచ్చితంగా ఖచ్చితంగా. అయితే కొంతమంది కంప్లైంట్ చేస్తూ ఉంటారు, బోల్డ్ అండ్ రెమెడీస్ చూస్తామండి, ఇప్పుడు యూట్యూబ్ వచ్చింది, చాలా వాస్ట్గా పెరిగిపోయింది, బోల్డ్ అండ్ రెమెడీస్ చేసాం, మాకేం పని చేయట్లేదు, ఈ రెమెడీస్ అసలు పని చేయవు, ఇంకాస్త ముందుకు వెళ్ళి పరధర్మం వైపు కూడా అట్రాక్ట్ అయ్యే వాళ్ళని కూడా అబ్జర్వ్ చేయడం జరిగింది, ఇక్కడ ఏం పని అవ్వట్లేదు, ఎందువల్ల అవుతున్నాయి?
ఏదైనా నమ్మకము, విశ్వాసము, ఇప్పుడు నేను చెప్పిన వాటిల్లో మనం చేయలేనివి, చేయడానికి ఆస్కారం లేనివి ఏమీ లేవు.
ఏమీ లేవు. లేవు.
ఈ పని చేస్తే తప్పేమో అన్న డౌట్ కూడా మీకు అక్కర్లేదు.
అవును.
ఏంటి అలాంటి పనులేగా నేను చెప్పింది.
అవును.
సో చేయండి, నమ్మకంతో చేయండి. ఏంటి పోరాడితే పోయేదేముంది, బానిస సంఖ్యలు తప్ప అని ఒక సామెత ఉంది. అందుకని ఇవి చేయటం ద్వారా ఎవరికీ ఖర్చు లేదు. ఒక స్వస్తిక గుర్తుని మీరు మీ ఇంటి మెయిన్ డోర్ మీద వేసుకోవడానికి ఖర్చు లేదు, ఒక నెమలీకకి ఖర్చు లేదు.
వేసుకోవడానికి ఏముంది? అవును.
ఏంటి సింధూరము గంధము పసుపు కలిపిన తిలకాన్ని ధరించడానికి ఖర్చు లేదు.
కరెక్ట్.
ఏంటి ఒక వెండి గోళీలు మీకు ఏమన్నా కొంచెం ఖర్చు అవ్వచ్చేమో, బట్ వెండి వాల్యూ వెండికి ఎప్పుడు ఉంటుందిగా, అది ఖర్చు కింద రాదుగా.
ఉంటుంది. <laughs> అవును.
ఏంటి దాని విలువ పెరిగేదే కానీ తగ్గేది కాదుగా.
తగ్గేది కాదు.
ఏంటి సో వెండి గోళీలు ఇవి చేయటం వల్ల చక్కటి అనుకూలమైన ఫలితాలు ఉంటాయి.
ఈ వెండికి
మీకు మహా ఖర్చు అయితే నేను చెప్పిన దాంట్లో కోతులకు బెల్లం తినిపించడం అనేది ఏంటి మీకు అదేమన్నా ఖర్చు అనిపిస్తే అదొకటి వదిలేయండి. ఏంటి అదొకటి వదిలేసి మిగతా చేయండి.
రైట్.
ఫలించిందా 10 మందికి చెప్పండి, ఫలించలేదా బాధపడకండి.
తప్పకుండా.
మనం ఎన్నో జీవితంలో ఎన్నో చేస్తున్నాం, కానీ ఖచ్చితంగా ఫలిస్తాయి. నమ్మకము విశ్వాసము ప్రధానమైనది.
రైట్.
ఇప్పుడు రెమెడీస్ ఫలించకపోవడానికి అనేకమైన రీజన్స్ ఉన్నాయి. చాలామంది మేము అన్నీ చేస్తున్నామండి మాకు ఫలించట్లేదు అని చెప్పడానికి అనేక రకాల రీజన్స్, రెమెడీస్ ఫలించకపోవడానికి రీజన్స్ ఉంటాయి. అవి నేను మీకు కాలాంతరంలో మనం రాబోయే రోజుల్లో మనం చెప్పుకుందాం. రెమెడీస్ ఫలించకపోవడానికి, ఒకళ్ళకి ఫలించకపోవడానికి వివరంగా మాట్లాడుకుందాం.
వివరంగా మాట్లాడుకుందాం.
కానీ ఈరోజు ఈ వీడియోకి కొసమెరుపుగా రెమెడీస్ ఫలించకపోవడానికి కారణం ప్రధానమైంది మీరు నమ్మకం లేకుండా చేయడమే.
ఖచ్చితంగా. రైట్.
ఏంటి ఉన్నాడు అన్న వాళ్ళకి భగవంతుడు ఉన్నాడు, లేడు అనే వాళ్ళకి లేడు కదా.
రైట్. అవును. అవును.
సో నమ్మకమే ప్రధానమైనది.
రైట్.
ఉన్నాడు అనుకుని మీరు దండం పెడితే ఉన్నాడు, లేడు అనుకుని దండం పెడితే ఆయన ఉంటాడో లేదో తెలియదు.
<laughs> రైట్.
ఏంటి నేను ఉన్నానని ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం ఆయనకి లేదు కదా. కాబట్టి ఏదైనా సరే నమ్మకము విశ్వాసము.
రైట్.
ఇప్పుడు సాయిబాబా గుళ్ళో 2 వర్డ్స్ రాసుంటాయి, శ్రద్ధ సబూరి అని. శ్రద్ధ సబూరి అంటే ఫెయిత్ అండ్ పేషెన్స్.
పేషెంట్.
నమ్మకము, విశ్వాసము, పేషెన్స్ అంటే ఓర్పు, సహనం. వీటితోని మనం ముందుకెళ్తే జీవితంలో ఏదైనా సాధించవచ్చు.
రైట్. రైట్. చాలా బ్యూటిఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు సార్. ఖచ్చితంగా ఇవి చాలా మందికి ఉపయోగపడేటటువంటిది. అలాగే మీరు అన్నట్టుగా ఒక మార్గం ఖచ్చితంగా చూపిస్తుంది. ఆ పాత్ ఏదైతే మార్గం ఎప్పుడైతే కనపడుతుందో డెఫినెట్ గా స్వాంతన అనేది ఖచ్చితంగా చేకూరుతుంది. చాలా చాలా కృతజ్ఞతలు ప్రేక్షకుల తరపున. నమస్కారం.
ఆయుష్మతి భవ.